వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. శారదీయ శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా మనకు నేడు mulanakshethram, ఈ యొక్క mulanakshethram గురించి తెలుసుకుందాం. మూలేన ఆవాహయేద్దేవీం శ్రవణాంతు విసర్జయేత్ అని చెప్తుంటారు. mulanakshethram రోజు సరస్వతీ పూజనం అనేటువంటిది వైశిష్ట్యం. ప్రతి ఒక్కరు కూడా చిన్న నుండి పెద్ద వరకు ఆ యొక్క సరస్వతి యొక్క అనుగ్రహం లేకుండా మన జ్ఞానం అనేటువంటిది లభించదు. కనుక ఆ జ్ఞాన ప్రసూనాంబ అయినటువంటి ఆ జ్ఞాన సరస్వతిని తప్పకుండా మనం ఆ రోజు పుస్తక రూపంలో పెట్టి ఆ పుస్తకాలపైన శమీపత్రం జమ్మి ఆకు పెట్టి చక్కగా పూజించాలి. శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం అభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం అని ఆ యొక్క తల్లిని స్మరించుకొని ఆ తల్లి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రులవ్వాలి. సరస్వతీ పూజనం ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆ రోజు నుండి ఈ దసరా శరన్నవరాత్రోత్సవాలు అయ్యేంత వరకు ఇక అనధ్యయనాలు అన్నట్టు అధ్యయనం అనేటువంటి చేయకూడదు. అక్కడి నుండి చదవడం అనేది ఆపేయాలి 4 రోజుల పాటు. కనుక ఈ సరస్వతీ పూజనం ప్రారంభించాలి అన్నప్పుడు ఆ పుస్తకాలు అనేటువంటివి అన్నీ కూడాను ఆ తల్లి చెంత ఉంచేసి గంధపుష్పాక్షాదులతో ఆ తల్లికి స్మరించుకొని చక్కగా అర్చన చేసి అఖండ దీపారాధన చేసుకోవడం, అలాగే శమీపత్రం జమ్మి ఆకు అనేటువంటి తల్లి చెంత ఉంచి నమస్కారం చేసుకోవడం వల్ల చక్కని చదువు సంధ్యలు అనేటువంటివి మనకు అనేటువంటివి అన్నీ కూడాను లభించి జ్ఞానం అనేటువంటిది చక్కగా ప్రసాదింపజేస్తుంది. ఇక ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం సప్తమితో కూడుకొని ఈ యొక్క mulanakshethram వచ్చేది. కానీ ఈ సంవత్సరం షష్ఠి ఉపరి సప్తమి వచ్చింది. షష్ఠి ఉదయం 6:55 వరకు ఉంది. ఆ తదుపరి సప్తమి రావడం వల్ల మరుసటి రోజు అంటే 10వ తేదీ రోజు మీకు త్రిరాత్రోత్సవాలు అనేటువంటివి ఉన్నాయి. ఈ త్రిరాత్రోత్సవాదులు అంటే 3 రోజుల కలశ స్థాపన అనేది కూడా ఉంటుంది. ఈ 3 రోజుల కలశ స్థాపన ఆచరించేటువంటి వారు 10వ తేదీ 11వ తేదీ ఈసారి 2 రోజుల పాటే జరుపుకోవాలి వాళ్ళు. అలా ఆచరించుకోండి. సప్తమి ఉపరి అష్టమి వస్తుంది, అలాగే అష్టమి ఉపరి మహర్నవమి ఇలా వస్తూ ఉంటుంది. గురువారం శుక్రవారం ఈ 2 రోజుల్లో కలశస్థాపన, మరుసటి రోజు పూర్ణాహుతి ఇలా చేసుకోవచ్చు. అలాగే విజయదశమి రోజు శమీ పూజనం తర్వాత కలశ ఉద్వాసనం ఇలా సాగుతూ ఉంటుంది.
శ్రవణాంతు విసర్జేత్ అంటారు. శ్రవణ నక్షత్రం అంటే విజయదశమి. ఆ విజయదశమి రోజు శమీ పూజనం అయిన తర్వాత విసర్జన చేసుకోవాల్సి ఉంటుంది. కానీ శారదే శరన్నవరాత్రోత్సవాల్లో త్రిరాత్రోత్సవాలు మాత్రం ఈ సంవత్సరం 2 రోజులు మాత్రమే వచ్చాయి. అదే సప్తమితో కూడుకుని అష్టమి, ఆ దుర్గాష్టమి, వాహన పూజ, ఆయుధ పూజలు కూడా అదే రోజు 10వ తేదీయే ఆచరించుకోవాలి. అలాగే మహర్నవమి రోజు కూడాను ఆయుధ పూజలు ఆచరించుకునేటువంటి వారు కూడాను ఆచరించుకోవడం, వాహన పూజలు కూడా ఆచరించుకోవడం వల్ల మీ యొక్క వాహనాదులు చాలా చక్కగా సురక్షితం అన్నీ అవుతుంటాయి. ఎందుకంటే అస్త్రాణి సర్వశస్త్రాణి రాజానో వాహనాని చ అనేటువంటివి చెప్పారు శాస్త్రంలో. అలా మనం అందరం కూడా తప్పకుండా ఈ యొక్క నియమాదులు పాటించుకోవడం, ఆ యొక్క శారదీయ శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకోవడం వల్ల ఆ తల్లి యొక్క కృపా కటాక్షాదులు మనపై లభించేసి సుఖ సంతోషాలతో సుఖంగా ఉంటాం. ఓం స్వస్తి.